అదే గుంటూ వెళ్తే నేను అని చెప్పి క్లారిటీగా చెప్పడం జరిగింది గుంటూరు వెళ్ళు ఓడిపోయినా నీకు రాజ్యసభ అని చెప్పి నాకు చెప్పడం జరిగింది రాజ్యసభ వద్దు గుంటూరు వద్దు అని చాలా స్ట్రైట్ ఫార్వర్డ్ గా నేను చెప్పడం జరిగింది ఎందుకంటే రాజ్యసభ ఇవన్నీ కూడా అన్ని ఆఫ్టర్ థాట్స్ వాటి గురించి మనం ఇప్పుడు ఆలోచించి టైం వేస్ట్ చేసుకున్నా అవసరం అని చెప్పి నేను చెప్పడం జరిగింది దాని తర్వాత చివరికి ఈ దంతాయి తరవాత మా ఎల్ఎ సంధ్ర గిళ్ళ అరటం జరిగింది లేదంటే నన్సాల్ అదిదని దంతవాత బెక్ ట్రాక్ వచ్చారు వచ్చి నేను మీకేస్తాను నస్రోపేట అని అడిగాను ఇది ఆ చెప్పాల్ కావాలి మీకు ఇస్తాను నస్రోపేట కానీ వన్ కండిషన్ వాస్ యు హావ్ టు డు ఏ ప్రెస్మిట్ వన్ కండిషన్ వాస్ దట్ యు హావ్ టు డు ఏ ప్రెస్మిట్ ప్రెస్మిట్ పట్టి దంతమని అదే అధిక అధికారం కానీ ఐ టు షో ద లాయల్టీ మీ లాయల్టీ ఉన్నామని చూపించమని చెప్పడం జరిగింది నెక్స్ట్ పది సంవత్సరాల తర్వాత ఉన్న తర్వాత లాయల్టీ చూపించమని ఎవరైనా అడిగారంటే అండి ఇంకో పది సంవత్సరాలైనా అంతే ఒక సో ఐ సెట్ ఐ ఐ గో నేను చేయలేను ఆ పని అని నేను ఎక్కడా కూడా చెప్పడం జరిగి చెప్పిన తర్వాత ఎక్కడా కూడా చాలా సారస్యంగానే నేను ఏం చెప్పాను నేను చేయలేనండి ఇది మీరు అడుగుతూ ఉంటాయి మీరు ఒకవైపు పాత్రలు వెళ్తాను నన్ను వదిలే నేను ఇంకో పాత్ర నేను వెళ్తాను సో ఇది సామరస్యంగానే విడిపోవడం బెటరు అంతేగాని దీంట్లో నేను మిమ్మల్ని ఏదో బ్లేమ్ చేసి మీరు నన్ను బ్లేమ్ చేసి మీ యూ హ్యావ్ మీ అంటే పార్టీలో పెడుతున్నప్పుడు మీకు కొన్ని ప్లాన్స్ ఉంటాయి నేను ఇక్కడ ఉన్నప్పుడు నాకు కొన్ని ప్లాన్స్ ఉంటాయి సో